రైతన్నలందరికీ నమస్కారం అన్న, నేను మీ అర్జున్. రీసెంట్ టైంలో కొంతమంది రైతన్నలు మనకైతే లో బడ్జెట్లో హార్వెస్టర్లు అయితే అడుగుతున్నారు. వారందరి కోసం ఇది ఒక మంచి జాన్ డీర్ తరఫు నుంచి వచ్చే డష్మష్ బాక్స్ హార్వెస్ట్ అనేది చెప్పుకోవచ్చన్న. మంచి కండిషన్లో బండి అందుబాటులో అవుతుంది. తక్కువ ధరలో బండి అమ్మకానికి అయితే వచ్చిందన్న. అందులోనూ బాక్స్ యొక్క మోడల్ మంచి మోడల్ అవుతుంది, గమనించగలరు. పూర్తి క్లారిటీ వివరాలు వీడియోలోనే, వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా, ట్రాక్ హార్వెస్టర్ ఉన్నా, చైన్ హార్వెస్టర్ ఉన్నా, టైర్ల హార్వెస్టర్ ఉన్నా కూడా మనం స్పాట్లో అమ్మి పెడతామన్నా. ఏ కంపెనీకి చెందిన బండి ఉన్నా కూడా జస్ట్ ఫోటోలు వాట్సాప్ చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్లు వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere five three one zero డష్మష్ nine one twelve box అని చెప్పుకోవచ్చు అన్న. హార్వెస్టర్ బండి వచ్చేసరికి గుడ్ కండిషన్లో అందుబాటులో ఉన్నట్లు ఓనర్ చెప్తుండు. మీకు తెలిసిందే కదన్నా, జాన్ డీర్లో ఫైవ్ త్రీ వన్ జీరోకి మార్కెట్లో మంచి డిమాండ్ అయితే ఉందన్న. అండ్ ట్రాక్టర్ ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ట్రాక్టర్ వచ్చేసరికి రెండు వేల పదకొండు మోడల్ ట్రాక్టర్నా. ఇది వచ్చేసరికి దీనిపైన ఉన్న ట్రాక్టర్ రెండు వేల పదకొండు two thousand eleven model tractor. ఇక బాక్స్ విషయానికి వచ్చినట్లయితే డష్మెష్ నైన్ ట్వెల్వ్ బాక్స్ అవుతుందన్న, two wheel drive variant. And మార్కెట్లో మీకు తెలిసిందన్న డష్మెష్కి మంచి మంచి డిమాండ్ అయితే ఉంది. బాక్స్ యొక్క మోడల్ విషయానికి వచ్చినట్లయితే బాక్స్ వచ్చేసరికి రెండు వేల పద్దెనిమిది మోడల్ బాక్స్ అన్న. లెవెన్ మోడల్ ఇంజను, పద్దెనిమిది మోడల్ బాక్స్ గుడ్ కండిషన్లోనే అందుబాటులో అవుతున్నాయి. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే seventy to seventy five percent life అవుతుందన్న టైర్లది. ఓవరాల్గా బండి మట్టుకు JohnDeere five three one జీరోతో వచ్చే డష్మెష్ బాక్స్ హార్వెస్టర్ అనేది చెప్పుకోవచ్చన్న. ఇది వచ్చేసరికి లెవెన్ మోడల్ ఇంజన్తోని ఎయిటీన్ మోడల్ బాక్స్ అవుతుంది. మంచి మోడల్ ఉన్న బాక్స్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసరికి దీని యొక్క ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు, హార్వెస్టర్ల బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి రోజుకు రెండు నుంచి మూడు బ్యాక్ టు బ్యాక్ మేము ముందుకు తెస్తూనే ఉన్నాను. సో సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి అన్న. ఇక ఈ బండికి ధర వచ్చేసరికి ఓనరు ఏడు లక్షలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకుంటే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు సెవెన్ ల్యాక్స్ చెప్తున్నాను, ప్రైస్ నెగోషియబుల్. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి ఓవరాల్ కండిషన్ చెక్ చేసుకుని మాట్లాడుకుంటే ఈ ఏడు లక్షల రూపాయలు కూడా మంచి తగ్గింపు అనేది చేయడం జరుగుతుంది. ఫిక్స్డ్ రేట్ ఏమీ కాదన్న. ఇక హార్వెస్టర్ ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు కర్నూలు జిల్లా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ప్రజెంట్ ట్రాక్టర్ harvester exact location వచ్చేసరికి పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా బండన. ఇది వచ్చేసరికి గమనించగలరు, పత్తికొండ అనే ఏరియా నుంచి అమ్మకానికి అయితే వచ్చింది, కర్నూలు జిల్లా బండి. ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజన్, గేర్ బాక్స్, టైర్లు, పేపర్లు, అదే కాకుండా box condition pin to pin ఒకటికి రెండు సార్లు ఫుల్గా వెరిఫై చేసుకొని మాట్లాడుకొని బండి అయితే తీసుకోండి. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి. ఏదేమన్నా బండి దగ్గర వెళ్ళి pin to pin end to end చూసి మాట్లాడుకున్న తర్వాతనే తీసేసుకోండి. ఇక ఈ హార్వెస్టర్ ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్లో ఉంటుందన్న, నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్టర్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న.
ఓనర్ నంబర్ కింద కామెంట్ బాక్స్ ఉంటుంది. ఒకవేళ బండి అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతుంది, అది గమనించగలరు. సో ఇదనే వాటి వీడియో. ఇంకో వీడియో లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్త చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. డష్మిష్ five three one zero box అన్న ఇది వచ్చరికి గమనించగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్ అయితే సంప్రదించగలరు. నెక్స్ట్లో కలుసుకుందాం, అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.